ఉమా,
ఉమ్.
ఉమా,
ఆ,
నువ్వేంటే బాబు కాఫీ పొడి అన్నావు, శనగపప్పు తీసుకొని వస్తానండి, ఇప్పుడు పది నిమిషాలు వస్తానన్నావు. ఆ?
ఉమ్,
నాకేదో ఫోన్ వచ్చింది, నేను అలా మాట్లాడుతూ ఉండిపోయాను.
అవును.
చూసేసరికి ఇన్ని సామాన్లు తీసుకొని వస్తావేంటి ఉమా? ఉమా, మనం ఎప్పుడు కొంటుంటాం, మెట్రో మెట్రో దగ్గర కొన్నాము, D-Mart దగ్గర కొన్నాము.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా నేషనల్ హైపర్ మార్కెట్ అని వచ్చింది.
ఉమ్.
ఈ మూడిట్లో వేరియేషన్ ఉందా? మన కిరాణా స్టోర్సే బెటర్ అంటావా?
అంటే మనకి తగ్గుతుందండి పెద్ద మార్ట్ అనుకోండి. ఇప్పుడు D-Mart, ఈ national mart, metro అంటే చాలా తగ్గుతుంది. అంటే కొన్ని వన్ ప్లస్ వన్ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు కాఫీ పొడి ఇక్కడ ఎంఆర్పి ఇక్కడైతే మనం కిరాణా షాప్ దగ్గర అనుకోండి, ఎంఆర్పి మీద మనం కొంటాం.
ఉమ్.
అయితే అక్కడైతే ఒక యాభై రూపాయలు తగ్గుతుంది, ఒక హాఫ్ కిలో మీద ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది అనమాట. అదే ఆ, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అంటే ఏది బెటరు అని అంటే ఇప్పుడు కిరాణా ఇంటి దగ్గర సామాను సేమ్ ఎంఆర్పి రేటే ఉంటుంది. ఆ, అదైతే తగ్గుతుంది కనుక. కాకపోతే ఇప్పుడు మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అన్ని ఇలా పేర్చి ఉంటాయి కదా, చాలా పెద్ద పెద్ద ఆ, పెద్ద షాప్ కదా. ఇప్పుడు ఏమవుతుంది, మనకి అవసరం లేనివి అన్ని పడుచుకుంటూ ఉంటాం అన్ని. అంటే ఇప్పుడు ఇక్- ఇప్పుడు ఇక్కడ ఎంత తగ్గుతుందో దాన్ని డబల్ అయిపోతుంది అనమాట ఈ పెద్ద షాపులకి వెళ్తూ ఉంటే. అందువల్ల అంటే కొంచెం మనసు కంట్రోల్లో పెట్టుకుంటే మనకి ఆ D-Mart అవి బెటర్. ఇప్పుడు మ- మనకి చూసిందంతా కొనియాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఒక ఐదు వేలు అయింది అనుకోండి, అక్కడ ఒక ఏడు ఎనిమిది వేలు అయిపోతుంది అలా అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అక్కడికి ఇక్కడికి ఒక పదిహేను వందలు తగ్గుతుంది. ఇప్పుడు కిరాణా షాప్ కి D-Mart కి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోతుంది, ఒక మూడు వేలు ఇంకా ఎక్స్ట్రా అంటే అయిపోతుంది అనమాట ఇలాగ. అందుకు నాకు ఏంటంటే నేనైతే మాత్రం అదే
అంటే అవసరం లేనివి కూడా కొనేస్తాం.
ఆ అవసరం లేని కూడా కొనిస్తూ ఉంటాము. వేస్టే కదండి. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ వాడుతాము.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ- ఆ- అవన్నీ మనకి ఏంటంటే చార్జెస్ అవి పడతాయి కదా. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మనం కార్లో వెళ్ళాము అంటే ఒకవేళ ఊబర్ బుక్ చేసుకున్నా కార్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మనం పెట్రోల్ వేయించుకో, ఇప్పుడు మన కారు అయినా మనం పెట్రోల్ వేయించుకొని వెళ్ళాలి. అందుకు అంటే ఒక ఇప్పుడు ఒక పెద్ద షాప్స్ అనుకుంటే మాత్రం ఒక టైం కూడా చాలా టైం టేకింగ్, అంటే అలాగే చూసుకుంటూ ఉంటాం. షాప్ అంతా తిరగడం ఒక ఎన్నో అవర్స్ పడుతుంది. అవసరం లేని కొనేస్తూ ఉంటామండి. నాకైతే అనిపించింది అంటే మనసు కంట్రోల్లో ఉంది అనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. కానీ మనసు కంట్రోల్లో లేని వాళ్ళు అయితే మాత్రం అంటే ఆ, డబ్బులు వేస్తే అని అనుకుంటాను పెద్ద షాప్స్కి వెళ్తే. అది నీ నేనైతే అలా అనుకుంటున్నాను. అందుకే కొంచెం వీడియో తీయమన్నాను. అంటే పెద్ద షాప్కి వెళ్ళిపోతాం కానీ తగ్గుతుంది.
అంటే టెంప్ కొనియాలి కొనియాలని.
అవసరం లేదు, పనికొస్తాయిలే నెక్స్ట్ ఆహా అనేసి అంటే మనం పెట్టుబడి పెట్టినట్టే కదా. ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది తెలుసా, ఇప్పుడు కొనేస్తాము, ఆ ఎక్స్పైరీ డేట్లు ఏమవుతుంది మనకి, ఆ లోపల కొన్ని పురుగులు కూడా వచ్చేస్తున్నాయి. వాళ్ళు వాళ్ళు నేను చాలా మంది విన్నాను, ఈ D-Mart పెద్ద మార్ట్స్ లోని ఎక్స్పైరీ డేట్ లో చేంజ్ చేసేస్తూ ఉంటారంట. ఇప్పుడు మనం చేంజ్ చేస్తే లోపల పురుగులు పట్టేస్తున్నాయి, మనం ఇంటికి తీసుకొస్తాము, నెక్స్ట్ మంత్ పనికి వస్తారు కదా అని అనుకుంటాము. నెక్స్ట్ మంత్ ఏమవుతుంది, పురుగులు పట్టేస్తున్నాయి. అవి ఆ పురుగులు పట్టేయడం వల్ల మనం పారేయాల్సి వస్తుంది. అందుకు నాకైతే పెద్ద షాప్స్ అయితే మాత్రం కొంచెం వేస్ట్ అనిపించింది అనమాట. ఇలా ఇలా డబ్బులు వేస్ట్ అనమాట. అది నేను అందుకనే కొంచెం కొంతమందికి తెలుస్తుందనే మిమ్మల్ని ఈ వీడియో తీయమన్నాను. అందుకని అంటే నాకు ఈ వేస్ట్ కొన్ని కొన్ని అనిపించింది. అంటే ఒక వెయ్యి రూపాయలతో అయిపోయింది, మనకి ఫైవ్ థౌజండ్ అయింది కదా, ఒక ఫోర్ థౌజండ్ మిగి అంటే మిగిలిన కదా అని అన్నట్టు అనిపించింది. అది అది అయినా మీరేమంటారు కదా అని చెప్పేసి నేను కొనిస్తాను. నేను వేస్ట్ అంటే ఈ కూల్ డ్రింక్స్, చాక్లెట్స్, ఇంకా కొన్ని అంటే డ్రై ఫ్రూట్స్ అలాంటివి అయితే పర్వాలేదు, కానీ ఇప్పుడు చిప్స్ ఇలాంటివన్నీ జంక్ ఫుడ్స్ కదండి, అవి తినకూడదు కదా, డ్రింక్స్ తాగకూడదు కదా. ఇలాంటివన్నీ నాకు వేస్ట్ అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ కి పనికి వస్తాయి కదా అని కొన్ని కొన్నాను. అంటే అవి పప్పులు అవి పాడైపోతాయేమో అని నాకు కొంచెం ఇదిగా అనిపిస్తుంది. అంటే మీకు టైం ఉండదు కదా అని నేను ఈ రోజు కొనేసాను. అది అంటే ఈ రోజు వీడియో అండి. అంటే ఎవరైనా ఇప్పుడు మనం వెళ్ళేము అంటే కొంచెం మనసు కంట్రోల్లో పెట్టుకున్నాము అంటే మనం ఇంటి ఆడవాళ్ళమే ఎంతో కొంత మిగిల్చుకోవాలి కదా డబ్బులు. ఇలా వేస్ట్ ఖర్చులు ఆడవాళ్ళు పెట్టేము అంటే మాత్రం అది ఏంటంటే దాచుకున్నాము అనుకోండి, అది ఎందుకైనా పనికొస్తాయి కదా. ఇప్పుడు ఆ ఏంటంటే అంటే కష్టంలోని హస్బెండ్ కష్టంలో ఉన్నారనుకోండి, మనం తీసి ఇచ్చామంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకు మాత్రం నేను ఈ వీడియో చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.